Welcome to Vaartha. నేను దేవా. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి అయితే మాత్రం కౌంటింగ్ మరికొన్ని గంటల్లోనే ప్రారంభం కానుంది. అంతే, ఒకవైపున చూసుకున్నట్లయితే తెలంగాణలో ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మాత్రం తమదే విజయమని చెప్పుకొస్తుంది. అదేవిధంగా ప్రతిపక్ష పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పై అయితే మాత్రం బీఆర్ఎస్ కేవలం సోషల్ మీడియాకే పరిమితమై ప్రచారం జరిపింది కాబట్టి బీఆర్ఎస్ ఓటమి పాలు కావటం కంపల్సరీ అని అయితే మాత్రం టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అయితే చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఇదే విషయంపై పాటు మనతో పాటు మాట్లాడటానికి బీఆర్ఎస్ మాజీ fish and goats corporation chairman Dudimetla Balaraju Yadav గారు ఉన్నారు. చెప్పండి సార్, ఒకవైపు నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం తమదే విజయం అంటుంది, ఎట్లా చూడొచ్చు?
ఇలా ఎలక్షన్ ఏదైతే సుమారు 40-45 రోజులు మేము ఎలక్షన్ ప్రచారంలో ఉన్నాం. ప్రజల్లో మాత్రం కాంగ్రెస్ పార్టీ మీద రేవంత్ రెడ్డి అమలు చేసిన సంక్షేమ కార్యక్రమాల మీద తీవ్ర అసంతృప్తి అనేది అర్థమైపోయింది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ప్రచారాన్ని ఎందుకు 2 రోజుల ముందు బంద్ చేసిండు? వాస్తవానికి ఇలా ప్రచారాన్ని రేవంత్ రెడ్డి గారు 2 రోజుల ముందే ఆఫ్ చేసుకుంటే నేను పోతే ఓట్లు రాలవు, నా ప్రసంగాలకు జూబ్లీహిల్స్ ప్రజలు ఓట్లేరనే ఆలోచనతోటే ఇక నమ్ముకున్నాడు. ఏమి నమ్ముకున్నాడు? విటమిన్ ఎమ్ నమ్ముకున్నాడు ఆయన. సామధాన భేద దండోపాయం అంటారు కదా, ఇలా మహమ్మద్ అజారుద్దీన్ గారిని మంత్రి పదవి చేసినాడు, మైనార్టీలో ఓట్లు ఏమైనా చిక్కుతాయేమో అనుకున్నాడు. అయినా కూడా మైనార్టీలు ఖచ్చితంగా కేసీఆర్ గారు ఉన్నప్పుడే, కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు, ఒకవైపు IT మరియు పురపాలక శాఖ మంత్రిగా కేటీఆర్ గారు ఉన్నప్పుడు మాత్రమే హైదరాబాద్లో శాంతి భద్రత విషయంలో కావచ్చు, అభివృద్ధి విషయంలో కావచ్చు, సంక్షేమ కార్యక్రమాల విషయంలో కావచ్చు, అన్ని రంగాలుగా హైదరాబాద్ అనేది ఒక బ్రాండ్ ఇమేజ్ పెరిగిందనే భావన ప్రజలలో ఉంది, జూబ్లీహిల్స్ ప్రజలలో ఉంది, ఓటర్లలో ఉంది. ఆ క్రమంలో మైనార్టీ వర్గాల్లో కూడా ఉన్నప్పుడు కూడా ఏదైతే అజారుద్దీన్ యొక్క మంత్రి పదవి మంత్రాంగం కూడా పనిచేయనప్పుడు ఇక అజారుద్దీన్ మంత్రి పదవి మంత్రాంగం పనిచేయలేదు, రేవంత్ రెడ్డి గారి ప్రసంగాలకు జూబ్లీహిల్స్ ప్రజలు ఓట్లేసే పరిస్థితి లేదు. కాబట్టి చివరిగా ఎలక్షన్ కమిషన్ సంబంధించినటువంటి దుర్వినియోగం ఎట్లా జరిగిందో మనం చూసినాం. అదేవిధంగా చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ ఎన్నిసార్లు మేము కంప్లైంట్ చేసినా కూడా ఒకవైపు బోరబండలో కావచ్చు, మిగతా షేక్పేటలో కావచ్చు, ఇలా దొంగ ఓట్లు వేస్తుర్రు, ఇష్టం వచ్చినట్టు ఆటోల మీద వచ్చి చెప్తే కూడా కనీసం చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ పట్టించుకోని పరిస్థితి. అంటే ఇవాళ సామధాన భేద దండోపాయాన్ని ఉపయోగించి ఏదో 4 ఓట్లతోటి ఎలక్షన్లో గెలవాలనే ఆలోచన కాంగ్రెస్ పార్టీ చేసింది. అయినా కూడా జూబ్లీహిల్స్ ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టబోతున్నారు అనేది స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఇలా అంటా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాలో ఉందంటే, అయ్యా అన్ని సర్వేలలో కూడా ఎక్కడ కూడా 40 నుంచి 45% ఓట్లు బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి అన్నీ చెప్పినాయి కదా. బీఆర్ఎస్ పార్టీకి మీ మధ్యన ఉన్న తేడా 5-4% మాత్రమే. కాబట్టి ఎలక్షన్లలో 5-4% నమ్మే పరిస్థితి ఉండదు. అది సిటీ ప్రజలలో ఏంటంటే ఎవరు ఎట్లా వస్తారో తెలియదు, కొంతమంది వచ్చినప్పుడు చెప్పని పరిస్థితి ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా అది బీఆర్ఎస్ పార్టీకి సైలెంట్ ఓటింగ్ జరిగిందనేది బీఆర్ఎస్ పార్టీ శ్రేణులలో మా బూత్ సంబంధించినటువంటి వాళ్ళు క్లస్టర్ వైజ్గా, బూత్ వైజ్గా, ఏదైతే రూట్ వైజ్గా పనిచేసిన వాళ్ళందరితోని ఈ నివేదిక తీసుకున్న తర్వాతకి మీ గెలుపు పట్ల మేము స్పష్టమైన ధీమాతో ఉన్నాం. డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీ ఈ ఈ ఈ 45-46 రోజులలో ఏదైతే మీ ప్రచారం చేసినామో కాంగ్రెస్ పార్టీ బాకీ కార్డుల రూపంలో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఏదైతే హామీలను ఎగ్గొట్టిందో ఈ అంశాల పట్ల ప్రజలకు వివరించడనే భావన బీఆర్ఎస్ పార్టీలో ఉంది. కాబట్టి డెఫినెట్గా 5 నుంచి 10 వేల మధ్య మెజార్టీతోటి బీఆర్ఎస్ పార్టీ గెలుస్తానే భావన మేము వ్యక్తం చేస్తాం.
అంటే కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ మొదటి నుంచి అనుకున్నట్లుగానే అత్యధిక పోలింగ్ శాతం నమోదైద్ది ఈసారి అని అందరూ ఊహించారు. కానీ ఎప్పటిలాగానే ఈసారి కూడా 48 పాయింట్ల శాతం మాత్రమే నమోదైంది. ఎట్లా చూడొచ్చు అంటారు?
దేవగారు, ఇవాళ ప్రధానంగా మొదటి నుంచి కూడా జూబ్లీహిల్స్ కానీ హైదరాబాద్ ఓటర్లు కొంత ఎందుకో 50% కంటే ఎక్కువ కూడా ఓటేసే పరిస్థితి లేదు. అంటే సుమారు 3-4 ఎలక్షన్స్ మనం పరిశీలిస్తే కూడా ఎప్పుడు కూడా 50% దాటలేదు. కానీ ఈసారి ఎలక్షన్ కమిషన్ కానీ పార్టీల పరంగా కానీ మేము బై ఎలక్షన్ కాబట్టి, ఇది ప్రత్యేకమైన ఎన్నికలు కాబట్టి కొంత ఓటర్లు 50 పైచిలకు శాతం నమోదైందనే భావన మా అందరిలో ఉండే. కానీ మళ్ళీ యథావిధిగా అదే 47.69% ఇది అయినట్టు కొట్టింది. కాబట్టి మళ్ళీ కూడా అదే శాతం వచ్చింది. కాబట్టి మేమనేది ఏంటంటే ఎంత శాతం ఓటింగ్ ఉందనేది కాకుండా ప్రజలలో మాత్రం తీవ్ర వ్యతిరేకత కాంగ్రెస్ పార్టీ ఆ ప్రభుత్వం పట్ల ఉందనేది ఈ 2 సంవత్సరాల్లో స్పష్టంగా కనపడ్డది. కాబట్టి దాన్ని మేము బేస్గా ప్రచారం చేశాం. గతంలో కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగిన అభివృద్ధిని మేము ప్రచారం చేశాం, సంక్షేమ కార్యక్రమాల అభివృద్ధి ప్రచారం చేశాం. సుమారుగా మేము 2,12,876 మంది లబ్ధిదారులకి 5,200 383 కోట్ల రూపాయలు ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాగంటి గోపినాథ్ గారు ఆ ఎమ్మెల్యే ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి కార్యక్రమాన్ని స్పష్టంగా వివరించడం. ఎందుకంటే మాగంటి సునీత గారు వారు దివంగత నేత గోపినాథ్ గారి సతీమణి కాబట్టి కుటుంబాన్ని ఆ ఒక పెద్ద దిక్కును కోల్పోయిన సందర్భం కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఇవన్నీ ఒక బేరేజ్ వేసుకొని మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు ఈ ప్రచార తీరేదైతే ఉందో ఒక ఇన్నోవేటివ్గా కొత్త పందాలో ఆ ప్రజలకు దగ్గరయ్యేది, యువతకు దగ్గరయ్యేది, అన్ని వర్గాలకు దగ్గరయ్యే విధంగా మా ప్రచార పందాన్ని కూడా నిర్వహించడం. ఆ క్రమంలో మీ 8వ తారీఖు 9వ తారీఖు వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ అన్ని సర్వేల్లో గెలుస్తుందని చెప్పేసి ఒకవైపు ఇస్తున్న సందర్భంలో ఇక కాంగ్రెస్ పార్టీ ఇక రకరకాలుగా అంటే ఒకవైపు ఏమో నాన్ లోకల్స్ ఉండొద్దని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ చెప్తుంది, కానీ నాన్ లోకల్ అందరినీ కూడా అంటే ఒకవైపు డిప్యూటీ సీఎం కాన్వాయ్ వేసుకుని తిరిగిన సందర్భం, దామోదర్ రాజనరసింహ గారు మంత్రిగా ఉండి కాన్వాయ్ వేసుకుని తిరిగిన సందర్భం, 20 మంది ఎమ్మెల్సీలు, 50 మంది ఎమ్మెల్యేలు, 30 మంది కార్పొరేషన్ చైర్మన్లు అంగు ఆర్భాటాలతోటి ఒకవైపు బూతులలో కూర్చొని ఒకవైపు ఓట్లు నేర్పించే పరిస్థితికి వచ్చినారంటే బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ని ఎంత భయపెట్టిందో అర్థం చేసుకోవచ్చు. ఇవాళ నేనేమంటున్నామంటే డెఫినెట్గా సైలెంట్ ఓటింగ్ జరిగింది, కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత ఉంది కాబట్టి రేపు డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీ వైపు ప్రజలు, బీఆర్ఎస్ జూబ్లీహిల్స్ ప్రజలు బీఆర్ఎస్ పట్టం కడతారనే భావన ఇలా బీఆర్ఎస్ శ్రేణులలో ఉంది. ఆ క్రమంలోని ఇలా ఎలక్షన్ సంబంధించినటువంటి ఏదైతే ఓటింగ్కు కౌంటింగ్ ఏజెంట్లుగా పనిచేసినటువంటి క్రియాశీలక నేతల్ని, కార్పొరేషన్ చైర్మన్గా పనిచేసిన వాళ్ళని, అదేవిధంగా ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళని, మాజీ ఎమ్మెల్సీలని, మాజీ ఎమ్మెల్యేలని అందరినీ కూడా ఇలా సుమారు వాళ్ళతో సమావేశాన్ని మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, ఒకవైపు సీనియర్ మాజీ మంత్రివర్యులు మా హరీష్ రావు గారి సమక్షంలో కాసేపట్లో మీటింగ్ జరుగుతూ ఉంది. ఏదేమైనప్పటికీ ప్రజలకు మేము విజ్ఞప్తి చేసినాం, ప్రజలు మా భావన వినరనుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకత కనపడదని కనిపిస్తూ ఉంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఈ 2 సంవత్సరాల కాలంలో వారు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయడం విఫలమైననే భావన ఉంది. ఎస్పెషల్గా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా టోటల్గా పర్ఫార్మెన్స్ అనేది ఇలా జీరో ఉందిగా కనపడతా ఉంది. కాబట్టి ఎలక్షన్ అనేది రేపు రిజల్ట్ ద్వారా మాట్లాడుకునేది అనేది.
అంటే ఓటమి భయంతోనే బీఆర్ఎస్ పార్టీ రిగ్గింగ్కు పాల్పడుతుంది, అది ఇది అని ఆరోపణలు చేస్తున్నారని కాంగ్రెస్ పార్టీ తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేస్తుంది.
బ్రదర్, ఇలా మేము అనడం కాదు బ్రదర్, ఇలా సోషల్ మీడియాలో చూసినాము, మెయిన్ స్ట్రీమ్ ఛానల్లో చూసినాము, పత్రికలలో చూసినాము. యథేచ్ఛగా వాళ్ళ మంత్రులు, డిప్యూటీ సీఎం, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు యథేచ్ఛగా వెళ్ళి బూతుల దగ్గర కూర్చొని ఓటింగ్ చేస్తూ ఉంటే ఇక దాన్ని ఏమనాలి బ్రదర్? ఇలా షేక్పేట లాంటి ప్రాంతంలో కొంతమంది ముస్లిం మైనార్టీ సంబంధించిన వర్గాల ప్రజలు ఎల్బీ నగర్ని తీసుకొచ్చి, యూసఫ్గూడలో మహమ్మదియా ఫంక్షన్ హాల్లో కూడా ఎల్బీ నగర్, ఖైరతాబాద్ని తీసుకొచ్చేసి యథేచ్ఛగా ఓట్లు వేద్దామని ఆలోచన ఉంటే దాన్ని బీఆర్ఎస్ పార్టీ అడుగున్న మాట వాస్తవం కాదా? విజువల్స్లో చూడలేమా, పేపర్లో చూడలేమా? ఇంకా మళ్ళీ కూడా దొంగే దొంగ అని మాట్లాడుతూ దొంగ పనులు చేసింది కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ దొంగే దొంగ అన్నట్టుగా ఏదో మేమేదో చేయబోయినాము రిగ్గింగ్ అని చెప్పేసి ఓడిపోతాం. రాజకీయాల్లో ఎన్నికల్లో గెలిపోవడం లాంటి కామన్, కానీ ప్రజాస్వామ్యాన్ని ఎంత రక్షించినావు నువ్వు? ఒకవైపు నీ దేశంలో రాహుల్ గాంధీ గారేమో దేశవ్యాప్తంగా బీహార్ ఎలక్షన్లు కావచ్చు, మిగతా ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తుందని నువ్వే మాట్లాడతావు, ఓటరు దొంగ ఓటు సృష్టిస్తుందని నువ్వే అంటావు, ఓటు చోరు జరిగిందని నువ్వే అంటావు. మరి ఆ తెలంగాణలో జూబ్లీహిల్స్లో ఏం చేసినావు రేవంత్ రెడ్డి? ఓటు చోరు చేసింది నువ్వే, దొంగ ఓట్లు వేయించింది నువ్వే, ప్రజాస్వామ్యాన్ని కూని చేసింది నువ్వే. నీ జాతీయ నాయకుడేమో భారతీయ జనతా పార్టీని ఏదైతే మాట్లాడుతూ ఉన్నాడో ఆ మాటలు ఇలా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ చేస్తూ ఉంది కదా. కాబట్టి నీకు ఆ రేవంత్ రెడ్డికి ఒక న్యాయం జరుగుతూ ఉంది, రాహుల్ గాంధీకి ఒక న్యాయం కదా. కాబట్టి దేశవ్యాప్తంగా బుల్డోజర్ రాజ్యం అని చెప్పేసి నీ ప్రియాంక గాంధీ అంటది. ఇక్కడ బుల్డోజర్ తీసుకొచ్చి పేదోళ్ళ ఇల్లు కూలగొడుతుంది రేవంత్ రెడ్డి గారు హైడ్రా పేరుతోటి. కాబట్టి ఇవాళ 100కు 100% ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇవాళ ప్రజలు ఒకటే మాట, ఒకటే నినాదం, ఒకటే బాట. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎట్లా ఉండే, కేసీఆర్ గారు లేనప్పుడు ఎట్లా ఉండే, రేవంత్ రెడ్డి సర్కార్ ఏ విధంగా చేస్తూ ఉంది, కేసీఆర్ సర్కార్ ఏం చేస్తుంది అనేటువంటి భావన ఇలా ప్రజల్లో కనపడుతుంది. కాబట్టి తీవ్ర వ్యతిరేకత మాకు కనపడ్డది. కాబట్టి ప్రజల దగ్గరికి వెళ్ళాం, డోర్ టు డోర్ వెళ్ళాము, అదేవిధంగా చాయ్ పే చర్చ కార్యక్రమాలు చేశాము, కార్నర్ మీటింగ్స్ పెట్టాము, మా కేటీఆర్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్ గారి నాయకత్వంలో రోడ్ షోస్ నిర్వహించాము, కమ్యూనిటీ హాళ్ళతో మీటింగ్ పెట్టాము, అదేవిధంగా అపార్ట్మెంట్ వాసులతో మీటింగ్ పెట్టాము, మైనార్టీలతోటి కానీ, మిగతా క్రిస్టియన్ మైనార్టీలతోటి కానీ, హిందూ మహిళలతోటి కానీ, ఇవన్నీ కూడా రెగ్యులర్గా మా ఎలక్షన్ క్యాంపెయిన్లో భాగంగా మేము ఏ ఎలక్షన్ వచ్చినా అట్నే సీరియస్గా తీసుకుంటాం బీఆర్ఎస్ పార్టీ, ఆ విధంగానే పనిచేసినాం. కానీ కాంగ్రెస్ పార్టీ 8వ తారీఖు వరకు ఓటమి అంచున ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, అన్ని సర్వేలలో ఓటమి అంచున ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎట్లనైనా గెలవాలనే ఆలోచనతోటి ప్రజాస్వామ్యాన్ని జూబ్లీహిల్స్ నడిబొడ్డున హత్య చేసిందనే భావన మాత్రం నేను కనపడతా ఉంది. దానికి ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా సహకరించింది, పోలీస్ యంత్రాంగం ఏ విధంగా సహకరించింది, ఇవాళ ఎట్లా వాళ్ళ యొక్క అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏ విధంగా మంత్రులు, డిప్యూటీ సీఎం, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఏ విధంగా దుర్వినియోగం చేసిరనే భావన మాత్రం ఇలా జూబ్లీహిల్స్ ప్రజలు చర్చించుకుంటా ఉన్నారు. ఎన్ని నువ్వు ఎత్తులేసినా, ఎన్ని కుట్రలు పన్నినా ఖచ్చితంగా 5 నుంచి 10 వేల మెజార్టీతోని బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందనే భావన ఇలా మాలో కనిపిస్తూ ఉంది.
అంటే నవీన్ యాదవ్ అభ్యర్థి కావటం కూడా కాంగ్రెస్ పార్టీకి ఒక పాజిటివ్ పాయింట్ అనేది మాత్రం మహేష్ కుమార్ గౌడ్ చెప్పుకొచ్చారు.
ఇప్పుడు నేనేమంటున్నంటే మొదటి నుంచి కూడా నవీన్ యాదవ్ కంటే ముందు వాళ్ళు ముగ్గురు నలుగురు అభ్యర్థులు పోటీ పడ్డారు. నవీన్ యాదవ్ అభ్యర్థిగా ప్రకటించకంటే ముందు బీఆర్ఎస్ పార్టీ అపరాన్ని ఉన్నమాట వాస్తవం. ఎప్పుడైతే నవీన్ యాదవ్ మీద ఏ విధంగానైతే సింపతి ఉందో మా అభ్యర్థి మీద కూడా సింపతి ఉన్నది. రెండు అంశాలు ఏంటంటే మిగతా అభ్యర్థులకు అసింపతి రాకపోయింది, ఇక్కడ 2 సార్లు ఇతను పోటీ చేసి ఓడిపోవడం కావచ్చు, మా అభ్యర్థి కుటుంబాన్ని పెద్ద దిక్కును కోల్పోయి ఉండడం కావచ్చు. ఏరే అభ్యర్థికి అయితే ఇంత సింపతి రాకపోతే ఇంకా 2 సార్లు పోటీ చేసాడు కాబట్టి. ఏదేమైనప్పటికీ నవీన్ యాదవ్తో పోటీ కాదు కదా ఇక్కడ, కాంగ్రెస్ పార్టీ కదా. నవీన్ యాదవ్ నా పోటీ చేసేటువంటి పార్టీ ఏది? కాంగ్రెస్ పార్టీ. కాబట్టి నవీన్ యాదవ్ క్యాండిడేట్ మంచివాడైనప్పటికీ ఇలా ఏదైతే ఈ పార్టీ ఏదైతే ఉందో పార్టీ చేసేటువంటి ప్రచారాలు, పార్టీ కార్యక్రమాల అమలు, పార్టీ సంబంధించినటువంటి కూడా ఇవాళ నా అభ్యర్థి మీద పడ్డ మాట వాస్తవం, అది మనం వాస్తవం ఒప్పుకోవాలి. కాబట్టి ఇలా రేవంత్ రెడ్డి యొక్క ప్రసంగాల తీరు కూడా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ యొక్క అభ్యర్థి పైన పడ్డది. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడే క్రమంలో ఏం చెప్పినాడు, నేను నాకు ఓటేయకపోతే పథకాలు బంద్ అవుతాయని, నాకు ఓటేయకపోతే రేషన్ కార్డు తీసేస్తారని, నాకు ఓటేయకపోతే మహిళలకు గ్యాస్ రాదని, నాకు ఓటేయకపోతే రేషన్ కార్డులు కట్ అవుతాయని, ఏవైతే ఇవన్నీ మాట్లాడాడు, ఇవన్నీ కూడా డెఫినెట్గా సన్న బియ్యం బంద్ అవుతాయని చెప్పేసి ఇవన్నీ మాట్లాడాడు. అంటే ఇదేం ఆలోచన, ఒక ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలేనా ఇవి అని చెప్పేసి. అదేవిధంగా కాంగ్రెస్ లేకపోతే ముస్లిం మైనార్టీ లేరని చెప్పేసి మాట్లాడడం, అదేవిధంగా ఒకవైపు ఇక్కడ కారు కోటేస్తే కమలమైందని చెప్పేసి ఒకవైపు ఆయనే మాట్లాడతారు. రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా అనేక సార్లు చెప్పినారు, అయ్యా నేనేమో చదువుకున్నదేమో ఆర్ఎస్ఎస్, కాలేజీ ఏమో టీడీపీ, ఉద్యోగం ఏమో రాహుల్ గాంధీ అని చెప్పింది రేవంత్ రెడ్డి గారు. అంటే గాంధీ భవన్లో గాడ్సేలు దొరబడ్డరు, ఆర్ఎస్ఎస్ వాదం ఉన్నటువంటి మనిషి దొరబడ్డ అని చెప్పి అనేక సందర్భాల్లో పేపర్లో వచ్చింది, రేవంత్ రెడ్డి గారు స్వయాన చెప్పారు. మరి ఎవరు ఎవరితో దోస్తానం చేస్తూ ఉన్నారు? బడే బాయ్ అంటున్నది ఎవరు, చోటే బాయ్ ఎవరు, బడే బాయ్ ఎవరు? ఇలా సమాజం అంతా తెలంగాణ సమాజం చూస్తూ ఉంది. ఇవాళ మళ్ళీ ఒకసారి తగుదునమ్మని చెప్పేసి మళ్ళీ ఏదో భారత రాష్ట్ర సమితికి మైనార్టీ ఓట్లు ఏమైనా బడగాలని చెప్పేసి ఆలోచన చేసి ఇంకో బీజేపీతో మీరు బీఆర్ఎస్ ఓటేస్తే బీజేపీ అని చెప్పేసి ఈ విధంగా ఒక రకమైనటువంటి ఒక డైవర్షన్ పాలిటిక్స్ చేసి కొంత ఓటర్లని కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేసి దానికి బండి సంజయ్ గారు కూడా తోడైనారు. ఇక గుడ్ బ్రదర్స్ బ్యాడ్ బ్రదర్స్ అన్నారు కదా, ఇవాళ ఒకవైపు చిన్న గుడ్ బ్రదర్ ఏమో కిషన్ రెడ్డి, కొంచెం పెద్ద గుడ్ బ్రదర్ ఏమో బండి సంజయ్గా మారి ఎంతసేపు కాంగ్రెస్ పార్టీ ఎట్లా గెలిపించాలి, కాంగ్రెస్ పార్టీకి ఎట్లా ఓట్లు వేయాలనే ఆలోచనతోటి బీజేపీ ఏది మొడతాలని వచ్చింది, టోపీ అని వచ్చింది, బొట్టు అని వచ్చింది, రకరకాల వాదాల్ని బండి సంజయ్ గారు తీసుకొచ్చారు. కాబట్టి ఏదేమైనప్పటికీ ఇవాళ భారత రాష్ట్ర సమితి మేము ప్రజలు నమ్ముకున్నాం. ప్రజలకు గతంలో బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో, మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి నాయకత్వంలో గతంలో జరిగినటువంటి సంక్షేమ కార్యక్రమాలని అన్ని అంశాలని కూడా స్పష్టంగా జూబ్లీహిల్స్ ప్రజలకు వివరించినాం. డెఫినెట్గా జూబ్లీహిల్స్ ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి పట్టం కడతారనే ఆశ మాత్రం మాలో ఉంది.
అంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పాల్గొంటారని అయితే మాత్రం అటువైపు బీఆర్ఎస్ కార్యకర్తలు అయితేనేమి ప్రజల్లో అయితేనేమి అనుకున్నారు. కాకపోతే మాత్రం కేసీఆర్ ఫామ్ హౌస్కే పరిమితం అయిపోయారని అయితే మాత్రం రేవంత్ రెడ్డి విమర్శలు చేశారు. ఎట్లా చూడొచ్చు?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఖర్గే గారు పాల్గొన్నారా?
రాహుల్ గాంధీ పాల్గొన్నాడా? సోనియా గాంధీ పాల్గొన్నాడా? ఏంటంటే ఇప్పుడు మా ప్రచారంలో కేసీఆర్ గారు లేరని మీరు ఎందుకు అనుకుంటా ఉన్నారు? మా కేటీఆర్ గారి ప్రసంగాల వెనక, మా రోడ్ షోల వెనక, మా ప్రచార తీరు వెనకాల, మేము వేసే ప్రతి వ్యూహం వెనకాల కేసీఆర్ గారు లేరని మీరు ఎందుకు అనుకుంటున్నారు? ఇవాళ వార్తా ఛానల్తో మాట్లాడే మాటల వెనకాల కూడా Dudimetla Balaraju వెనకాల కేసీఆర్ గారు ఉండు కాబట్టి ధైర్యంగా మాట్లాడుతున్నాను నేను. కాబట్టి మా వ్యూహములో, మా మాటలో, మా వ్యవహార శైలిలో, మా ప్రచార తీరులో ప్రతి సందర్భంలో ప్రతిబింబించే ఏకైక పదం 3 అక్షరాల పదం కేసీఆర్. కేసీఆర్ అనే పదమే గులాబీ జెండాకు అండ. కేసీఆరే మాకు అండ ఎప్పుడైనా. డెఫినెట్గా మా కేటీఆర్ గారి సంబంధించిన వ్యూహంలో కావచ్చు, హరీష్ రావు గారి వ్యూహంలో కావచ్చు, మా పార్టీ యంత్రాంగం టోటల్గా చేసే వ్యూహంలో కేసీఆర్ వెనకాల ఉండి నడిపించినారు. ఎప్పుడు సింహం రావాలి, ఎప్పుడు దీన్ని పంజా విసరాలనే అంశం మీరు చెప్తే ఎట్లయితుంది? పంజా విసిరే సమయం వస్తుంది. డెఫినెట్గా ఎలక్షన్స్ ఉన్నాయిగా, ముందస్తు ఎలక్షన్ చాలా ఉన్నవి. డెఫినెట్గా కేసీఆర్ గారు వచ్చే సమయం వస్తాడు. ఇవాళ Jubilee Hills election under control of KCR సమక్షంలోనే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పనిచేసింది. ఎందుకంటే ప్రతి నిత్యం, ప్రతి గంట, ప్రతి నిమిషం ఎప్పటికప్పుడు స్థానిక పరిస్థితులు ఏంటి, ఏం జరుగుతుంది, డోర్ టు డోర్ ఎట్లా వెళ్ళాలి, మన బాకీ కార్డులు ఎట్లా తీసుకెళ్ళాలి, కాంగ్రెస్ పార్టీ అమలు చేయని పథకాలను ఎట్లా వివరించాలనే ఆలోచన నిరంతరం కేసీఆర్ గారు మాకు వివరించిన సందర్భాన్ని కూడా ఇలా వార్తా టీవీ ద్వారా గుర్తు చేస్తూ ఉన్నా. డెఫినెట్గా కేసీఆర్ గారి వ్యూహం కావచ్చు, మా పార్టీ వర్గం కేటీఆర్ గారి యొక్క ప్రచార హోరు కావచ్చు, ప్రజల నుంచి వచ్చిన స్పందన తీరు కావచ్చు, మా హరీష్ రావు గారి చాణక్యం కావచ్చు, మా పార్టీ నేతల కష్టపడే తత్వం కావచ్చు, అదేవిధంగా ప్రజలకు వివరించిన తీరు కావచ్చు, ఇవన్నీ కూడా రేపు జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ పార్టీకి మంచి ఫలితాలు వచ్చే విధంగా ఆ పాటుపడదని చెప్పి నేను భావిస్తా ఉన్నా.
కానీ ఇప్పటికే అటువైపు నవీన్ యాదవ్ ఇంట్లో అయితేనేమి, ఆఫీసులో అయితేనేమి, గాంధీ భవన్లో అయితేనేమి విజయోత్సవాలు జరుపుకుంటున్న పరిస్థితి, కార్యకర్తలు అయితేనేమి, కాంగ్రెస్ నాయకులు అయితేనేమి, ఎలా చూడొచ్చు?
అవి ఎగ్జిట్ పోల్స్గా బ్రదర్, ఎగ్జాక్ట్ పోల్ అయితే కాదు కదా. ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ పట్టుకొని సంబరాలు చేసుకుంటే వాళ్ళ ఇష్టం, మనం ఏం అనలేము. ఎగ్జాక్ట్ పోల్ అయితే ఎగ్జాక్ట్ పోల్ కాదు కదా. కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి ఇంకా నమ్మకం ఉంది, ఓ సైలెంట్ ఓటింగ్ జరిగిందనే భావన ఉంది. డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీకి మంచి ఫలితాలు, మంచి రిజల్ట్స్తో రేపు గెలవబోతాం అనేది మా ఆశాభావం వ్యక్తం చేస్తాం.
రైట్, చూశారు కదా, మరికొన్ని గంటల్లోనే యూసఫ్గూడలోని కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో అటువైపు దాదాపు 10 రౌండ్లలో అయితే మాత్రం బీఆర్ఎస్ పార్టీ అటువైపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుందనే చెప్పాలి. రెండు పార్టీలు కూడా మరికొద్ది గంటల్లోనే దాదాపు 10 రౌండ్ల లెక్కింపులో, అంటే ఉదయం 8 గంటల నుంచి, అంటే జూన్ 14వ తారీఖు ఉదయం 8 గంటల నుంచి దాదాపు 10 రౌండ్లలో అయితే మాత్రం ఈ బీఆర్ఎస్ ఉప ఎన్నికకు సంబంధించి అయితే మాత్రం కౌంటింగ్ జరుగుతుంది. ఈ కౌంటింగ్కి సంబంధించి ఇప్పటికే అక్కడ భద్రతా ఏర్పాట్లు కూడా పోలీసులు అయితే ఏర్పాటు చేశారు. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మన కార్తిక్తో దేవా, వార్త, హైదరాబాద్.